హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Mumbai lo తెలుగు అమ్మాయిని. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి పెసరట్టు అండి. ఇవి భారత్ దాల్స్ అని చెప్పాను కదా, మొన్న మా జియో మార్ట్ నుంచి తెప్పించాను. అవే నానబెట్టానండి. అవి నైట్ నానబెట్టేశాను. పొద్దున్నే లేచిన తర్వాత ఓ పక్కన నీళ్ళు రైస్ పెట్టి ఈయనకి కూరకి రెడీ చేస్తున్నానండి. కూర ఏం వండాలో తెలియలేదండి, అందుకే పచ్చిరొయ్యలు ఉన్నాయి, గోరుచిక్కుడుకాయలు వేసి వండానండి. ఇలా ఫస్ట్ టైం అండి ట్రై చేయటం, అయినా చాలా బాగున్నదండి కూర. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పచ్చిరొయ్యలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి, కరివేపాకు కూడా పచ్చిరొయ్యలు వేగినప్పుడు వాసన బాగుంటుందని వేసానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గనిచ్చానండి కాసేపు. ఇందులో పచ్చిరొయ్యలు ఆల్రెడీ పసుపు ఉప్పు ఉంది కాబట్టి తర్వాత చూసి కలుపుకుంటానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత గోరుచిక్కుడుకాయలు కట్ చేసి వేసానండి. తర్వాత 2 బంగాళదుంపలు కూడా కట్ చేసి వేసేసాను. వేసేసి ఇవి బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇవి మగ్గనిస్తానండి కాసేపు. మాకు ఫస్ట్లో అయితే గోరుచిక్కుడుకాయలు నాకు అస్సలు నచ్చేది కాదండి. ఇక్కడికి వచ్చాక అన్ని వెజిటేబుల్స్ తింటున్నానండి. ఫస్ట్ అయితే ముక్కలేంది ముద్ద దిగేది కాదనమాట. ఇక్కడికి వచ్చాక అన్నీ తింటున్నాను అనమాట. పెళ్ళయ్యాక తప్పదు కదండి, అత్తారింటికి వచ్చాక ఏమైనా తినాలి, అప్పుడు అలవాటు అయిపోద్ది కూడానండి. ఫస్ట్ అమ్మగారింటికాడ అవి వద్దు ఇవి వద్దు అని మారం చేస్తాం, కానీ అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఏం పెట్టినా తినేయచ్చండి. ఫస్ట్లో అయితే ఏరుకుని ఏరుకుని తినేదాన్నండి, ఇప్పుడు ఏమైనా తింటానండి. ఇవి అమ్మ ఇంటికైనా తెచ్చుకున్న పాన్ అండి. నాన్ స్టిక్ పాన్లో తింటే క్యాన్సర్ వస్తుంది అంటున్నారు అనేసి నాన్ స్టిక్ అవాయిడ్ చేసి ఇది ఐరన్ ప్యాన్ తెచ్చానండి, అదే యూజ్ చేస్తున్నానండి. కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి దీన్ని ఉడకనిస్తాను. ఈ లోపు పక్కన పెట్టి ఉడికేలోపు ఈలోపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవాలండి. పెసలు నానబెట్టాను కదా, అవి మిక్సీ పట్టేస్తున్నానండి. మిక్సీ పట్టేసిన తర్వాత చట్నీ కూడా వేపేసి పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. మిక్సీ పట్టేసి ఈయనకి 4 దోశలు వేసి ఇచ్చేసానండి. పొద్దున్నే అవి ఒక పక్కన ఇవి ఒక పక్కన చేయాలండి. ఈ లోపు చపాతీ పిండి కూడా కలుపుకోవాలి. ఈ రోజు అయితే రైస్ వండాను కానండి, లేకపోతే రోజు చపాతీ చేస్తానండి. ఊరి నుంచి వచ్చాం కదండి, చపాతీ పిండి పురుగు వచ్చేసింది. అందుకని 2-3 రోజులు రైసే వండానండి, లేకపోతే రోజు చపాతీ చేస్తానండి నేను. ఈయనకి రైస్ అంటే చపాతీ అంటేనే పట్టుకొస్తానండి. పిండి లేని వలన నేను రైస్ చేయవలసి వచ్చింది. ఈయన లంచ్ బాక్స్ పెట్టేశాను, ఈయన వెళ్ళిపోయారు. తర్వాత పిల్లల్ని లెగ్గొట్టి వాళ్ళని కూడా రెడీ చేసేసి మేము కూడా తినేసాక బట్టలు ఉతికేసి ఆరేసానండి. ఇక్కడ మా కిటికీలోని 2 పావురం పిల్లలు ఉన్నాయండి, చూపిస్తాను రండి. అగోండి, కిందకి ఫోన్ చూపిస్తే ఫోన్ కింద పడిపోద్దని దూరంగా పెట్టి తీసానండి. 2 పావురం పిల్లలండి అవి. అవి మేము లేనప్పుడు గుడ్లు పెట్టేసి అక్కడ పిల్లల్ని చేసేస్తుందండి. ఎవరైనా ఉంటే అవి రావుగానే, ఎవరు లేకపోతే అలాగే గుడ్లు పెట్టేసి పిల్లల్ని పెట్టేస్తుందండి.
అలాగ వదిలేశారండి. ఈ లోపు మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్తో కలిపి ఆడుకుంటుందండి. ఈ లోపు నేను కిందకి వెళ్ళి కాయగూరలు తీసుకొచ్చానండి. కాయగూరలు అంటే పాలాకుని ములమాకు గోంగూర అండి మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టము. మసాలా సరుకులు అసలు లేవండి ఇంట్లోని. మసాలా సరుకులని తెచ్చి ఆకుకూర తెచ్చి పప్పుని గోంగూర వండానండి. గోంగూర మళ్ళీ గోంగూర మటన్ అండి. ఇది కలేజాని టిల్లు కలిపి వండానండి. ఇల్లు తడిగుడ్డ పెట్టేసానండి. వంట అయిపోయిన తర్వాత తినేసాక పడుకునే ముందు దోశల పిండి కూడా మిక్సీ పట్టేసుకుని రేపు.